సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులుగా నియమితుడైన గిడుగు రుద్రరాజు జన్మదినోత్సవాన్ని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు, పీసీసీ సభ్యుడు, రూరల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో స్థానిక వీరభద్రాపురం కస్తూరిబా వృద్ధాశ్రమంలో గురువారం నిర్వహించారు. వృద్ధుల సమక్షంలో కేక్ కట్ చేసి స్వీట్లు, బిస్కెట్లు పంచిపెట్టారు. బాలేపల్లితో పాటు పీసీసీ ప్రధాన కార్యదర్శి ముళ్లా మాధవ్, గోపాలపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ జ్యేష్ఠ సతీష్ బాబు మాట్లాడారు. కాంగ్రెస్లో అత్యున్నతమైన నిర్ణయాలు తీసుకునే సిడబ్ల్యూసీలో ప్రత్యేక ఆహ్వానితులుగా ఆయన నియమితులవ్వడం తమకు చాలా ఆనందంగా ఉందన్నారు. ఎన్ఎస్యుఐ నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ప్రస్థానం ప్రారంభించిన ఆయన నేడు సిడబ్ల్యూసీలో ప్రత్యేక ఆహ్వానితుడిగా నియమితులు కావడం శుభపరిణామమని పేర్కొన్నారు. కరుడుగట్టిన కాంగ్రెస్ వాదిగా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ రాజ్యసభ సభ్యుడు కేవీపీ రామచంద్రరావు శిష్యుడిగా పీసీసీ అధ్యక్షుడి స్థాయికి వెళ్లి పార్టీ బలోపేతానికి ఎనలేని కృషి చేశారని కొనియాడారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన విజయవాడలో పీసీసీ అధ్యక్షురాలిగా నూతనంగా నియమితురాలైన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తనయ వైఎస్ షర్మిలారెడ్డి ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుందని, ఆ కార్యక్రమానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పీసీసీ సభ్యుడు చింతాడ వెంకటేశ్వరరావు, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బిల్డర్ బాబీ, పార్టీ సీనియర్ నాయకులు చామర్తి లీలావతి, ఇజ్జరౌతి విజయలక్ష్మి, బత్తిన చంద్రారావు, మధుమణి, రామకృష్ణ, సత్యనారాయణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
మా గౌరవనీయులైనటువంటి మా ఆత్మీయులు శ్రీ గిడుగు రుద్రరాజు గారి యొక్క జన్మదినోత్సవం. ఆ సందర్భంగా మా రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి యొక్క జన్మదిన వేడుకలు స్థానిక కస్తురిబా ఆశ్రమంలో జరుపుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా చెప్పేది, మా రుద్రరాజు గారు ఎన్ఎస్యుఏ అంటే సామాన్య కార్యకర్త నుంచి అత్యున్నతమైనటువంటి పిసిసి అధ్యక్షుల వరకు కూడా ఆయన అనేక పదవులు అలంకరించి పార్టీకి వారి యొక్క సేవలను అందించడం జరిగింది. అలాగే ప్రస్తుతం వారి యొక్క సేవలను గుర్తించి మా ఏఐసిసి అధిష్టానం వారికి సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించడం జరిగింది. సిడబ్ల్యూసిలో మా నాయకులైనటువంటి గిడుగు రుద్రరాజు గారిని నియమించడం చాలా సంతోషదాయకమైన విషయం.
రుద్రరాజు గారు కరుడుగట్టిన కాంగ్రెస్ వాది. ఆయన కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారికి, కేవీపీ రామచంద్రరావు గారికి ప్రియశిష్యుడు. అదేవిధంగా వారు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా పదవి చేపట్టి మరి కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేయడంలో ఏడాది కాలంలో ఎనలేని కృషి చేశాడు ఆయన. మరి ఆఫీసుని రెనోవేట్ చేయడం కానీ, మరి వివిధ జిల్లాల్లో ఆఫీసులకి పన్నులు కట్టలేని పరిస్థితి ఉంటే అవన్నీ కూడా పన్నులు కట్టి క్లియర్ చేసి చాలా చాకచక్యంగా చేసుకొస్తున్న సందర్భంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె మరి కాంగ్రెస్ పార్టీలో చేరింది. కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేయడం కోసం తను ముందుకు వచ్చినప్పుడు ముందుగానే ఆయన గ్రహించి ఆయన చెప్పడం జరిగింది, ఆమెకు పదవి ఇస్తానంటే నేను తృణప్రాయంగా వదిలేస్తాను, ఈ పార్టీ బాగుంటే చాలని చెప్పి ఆయన రాజీనామా చేసి మరి పార్టీ అభివృద్ధికి ఆయన దోహదపడుతున్నారు. అదేవిధంగా అధిష్టానం కూడా వారిని గుర్తించి అఖిల భారత కాంగ్రెస్ పార్టీలో విధాన నిర్ణయాలు తీసుకునే సిడబ్ల్యూ సభ్యులుగా నియమించడం చాలా సంతోషకరం.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి గిడుగు రుద్రరాజు గారు అన్నటువంటి సందేహం లేదు. అటువంటి గిడుగు రుద్రరాజు గారి జన్మదినాన్ని ఈరోజు రాజమండ్రి నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు కస్తూర్బాయ్ అనాథాశ్రమంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన ప్రభుత్వ హయాంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ హెల్త్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చైర్మన్గా అనేకమైనటువంటి పదవులు చేసి, శాసనమండలి సభ్యునిగా అనేకమైనటువంటి పదవులు చేసి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసమే ఈరోజు పీసీసీ అధ్యక్ష స్థానాన్ని తృణప్రాయంగా వదులుకొని సిడబ్ల్యూసీగా సభ్యునిగా కొనసాగుతూ ఉన్నారు. వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.